ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండిస్తూ kakinada భానుగుడి వద్ద aam admi party అఖిలపక్ష నాయకులతో సమావేశం. kakinada లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండిస్తూ kakinada భానుగుడి వద్ద aam admi party జిల్లా కన్వీనర్ నరాల శివ అధ్యక్షతన వారి నివాసంలో అఖిలపక్ష పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమంపై సమావేశం నిర్వహించి చర్చించారు. కేంద్ర ప్రభుత్వం ఎన్నికల నియమావళి అమలు ఉన్న సమయంలో అక్రమ అరెస్టులు చేసి తద్వారా ఆందోళనలు చేపట్టకుండా చేస్తుందని మండిపడ్డారు. ముందుగా భరత్ సింగ్ చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఏకపక్ష ధోరణిలో ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి రాజకీయ కక్ష సాధిస్తుందన్నారు. ఎన్నికల నియమావళి అడ్డు పెట్టుకుని ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న బీజేపీకి రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. జిల్లా పోలీసు ఉన్నతాధికారుల పర్మిషన్ తీసుకుని సోమవారం శాంతియుతంగా అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ kakinada నగర అధ్యక్షులు రాజు, పౌర సంక్షేమ సంఘం దూసర్ల పోడి రమణరాజు, సిపిఐ నాయకులు తోకల ప్రసాద్, సిపిఎం నాయకులు దువ్వా శేషుబాబ్జీ, ఆర్పీఐ నాయకులు పిట్ట వరప్రసాద్, aam admi party జిల్లా కార్యదర్శి కృష్ణమోహన్, జిల్లా మహిళా విభాగం నాయకురాలు మహాలక్ష్మి, రియాజ్, గ్రంథి నాగేశ్వరరావు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ ఆగడాలు కొనసాగడం లేదని, దానికి అడ్డుగడ్డగా aam admi party ఉందని, దీనికి నిదర్శనంగానే దీన్ని ఏదో విధంగా అనగదొక్కే విధంగానే కేజ్రీవాల్ని ముఖ్యమంత్రి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. ఎన్నికల కోడ్ ఉందని చెప్తూనే అరెస్టులు అనేది ప్రారంభించారు. అంటే ఈ పార్టీ సంబంధించింది ఎక్కడ ఆందోళన చేయకూడదు, ఆందోళన చేస్తే ఎన్నికలు కూడా అడ్డు పెట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టాలి. చాలా దుర్మార్గంగా ఎన్నికలు కూడా అడ్డు పెట్టుకుని ఈ విధంగా చేయడం అనేది చాలా దారుణం. ఇది కేవలం వ్యక్తిగత రాజకీయ కక్ష సాధి ధోరణిలో జరుగుతుంది తప్ప, ఎక్కడైతే ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో రాకుండా aam admi party అడ్డుగా ఉంటుందో, ఈ అడ్డు తొలగించడం వరకు మాత్రమే తన రాజకీయ కక్ష సాధింపు ధోరణిగా అరెస్టులు జరిగాయి. ఈ అరెస్టులను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటి అరెస్టులు కానీ చేస్తే పూర్తి స్థాయిలో ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించడానికే మేము ప్రధానంగా ఎన్నికల్లో కూడా ప్రచారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముందుగా మీడియా సోదరులకు నా హృదయపూర్వక జై భీమ్. మిత్రులారా, నేను రిపబ్లికన్ పార్టీ మెంబర్ని. ఈ రోజుని మనం చూసినట్లయితే పేపర్లో ప్రతిదీ కూడా ఈ ప్రభుత్వం ఎలక్షన్ కోడ్ దృష్టిలో అసలు చూడట్లేదు. అసలు ఈ ఎలక్షన్ కోడ్ ఉందని మనం అనుకుంటున్నాం తప్ప ప్రభుత్వం ఉన్నదో లేదో వాళ్ళు గ్రహించినట్లు ఎక్కడ లేదు. ఇంచేత ఈ మనకు చెప్పింది కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యి ఎంత దుర్మార్గం. ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, ఆయన పార్టీ ఆయన అభివృద్ధి చేసుకోవడానికి, తర్వాత పోటీల్లో ఉండడానికి మీలో చేరలేదని ఆ దురుద్దేశంతో అతను అనేకమైన కష్టాలు పాలు చేస్తున్నారు. అతను చాలా దుర్మార్గం. ఈ ప్రభుత్వాన్ని మనం అందరం ఖండించవలసిన అవసరం ఉంది. మీరు చేసే పనులు ఏం బాగుండలేదు. అంచేత ఏదైనా చేస్తే వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళని మరి అరెస్టులు చేయడం, మరి ప్రజాస్వామ్యం అన్నది ఇదేనా? అదేనా బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగానికి విలువ మీరు ఇచ్చేది? ఈ రాజ్యాంగం వల్లే నేను ప్రధానమంత్రిని అని చెప్తుంటారా మీరు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారు? మరి ఏంటి ఆ రాజ్యాంగాన్ని ఏం గౌరవిస్తున్నారు? రాజ్యాంగాన్ని మీద ప్రమాణకం చేసి మీరు ప్రధానమంత్రి అయ్యారు, అలాగే ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. ఇదేనా పద్ధతి? ఇదేనా రాజ్యాంగాన్ని మీరు గౌరవించేది? అలాగా ఈ రోజున ఇంకొకరిని అరెస్ట్ చేస్తారు. ఇక సిపిఐ ఉంది, సిపిఐ ఉంది, ఆర్పిఐ ఉంది, అనేక పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలు అందరూ కూడా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ ముందుకి వాళ్ళు వెళతారు, ప్రశ్నిస్తారు, ప్రశ్నించి తీరుతారు. మీరు ఏ కోర్టు పెట్టినా ఇది ఆగేది కాదు. ఇది దేశవ్యాప్తంగా జరిగే ఉద్యమం అని నేను చెప్తున్నాను. నా పేరు అయితే బుత్తల రామేశ్వరరావు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు నరాల శివ. నేను aam admi party kakinada జిల్లా కన్వీనర్. మొన్నటి రోజున ఢిల్లీలో మా పార్టీ నేషనల్ కన్వీనర్ అయినటువంటి శ్రీ అరవింద్ కేజ్రీవాల్ గారి అరెస్టుని మీరు చూస్తున్నారు. ఇక్కడ అఖిల పక్షాలు ఇండియా కూటమి తరపు నుంచి కాంగ్రెస్, పౌర సంక్షేమ సంఘం, సిపిఐ, సిపిఎం ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తున్నారు. అది ఎందుకంటే అది ఖచ్చితంగా అప్రజాస్వామికం. ఎందుకంటే అసలు ఒక్కసారి ఆలోచించండి, అరవింద్ కేజ్రీవాల్ గారు అవినీతి నిర్మూలన కోసం వచ్చిన వ్యక్తిని అవినీతి రొచ్చులో మేము ముంచగలిగితే బీజేపీ పార్టీ విజయం సాధించవచ్చు. 400 టికెట్లు పైనే తెచ్చుకుని మనం రాజ్యాన్ని, దేశాన్ని కలకాలం ఏలొచ్చనే దృష్టితో చూస్తుంది. ఇది చాలా తప్పు. అరవింద్ కేజ్రీవాల్ గారి యొక్క అరెస్ట్ ఈరోజు దేశమంతా ఈరోజు బీజేపీ ప్రభుత్వాన్ని చీ అనే పరిస్థితికి తీసుకొచ్చిందని ఈ బీజేపీ ప్రభుత్వం గమనించాలి. అదేవిధంగా ఎన్నో రోజులు లేదు, ఈ రాబోయే ఎలక్షన్స్ లో ఈ బీజేపీ ప్రభుత్వానికి దేశవ్యాప్తంగా బుద్ధి చెప్తారు. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ బీజేపీ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమిని ఖచ్చితంగా ఓడించి ఇండియా అనేది నెగ్గించుకునే విధంగా aam admi party ఈ kakinada జిల్లా ఖచ్చితంగా కృషి చేస్తుంది. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారికి, ఈ బీజేపీ పార్టీకి, ఈ కూటమికి కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.